ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది తమ జీవితం గురించి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. రకరకాల ఊహాగానాలు, లేదంటే ఊహలు, లేదంటే ఏదో ప్లాన్స్ చేస్తూ ఉంటారు. అయితే రాశి చక్రాలను బట్టి, అంటే astrology ప్రకారం జీవితం గురించి ఏ రాశి వారు ఎలా అనుకుంటారు, లేదంటే గ్రహిస్తూ ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Life is not a joke, live like a lion. మనలో కొందరు జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు, మరికొందరు life ను చాలా లైట్గా తీసుకుంటారు. మనం పుట్టినప్పటి నుండి పెరిగి పెద్ద అయ్యే వరకు జీవితంలో ఎదురయ్యే ప్రతి క్షణం మనకు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పుతూనే ఉంటుంది. కాకపోతే మనం వాటిలో కొన్నిటిని మాత్రమే గ్రహిస్తాం, మరికొన్నిటిని అసలు పట్టించుకోం. ఇలాంటి విషయాల వల్ల మీకు కొన్నిసార్లు సంతోషం వస్తుంది, మరికొన్నిసార్లు కొత్త కొత్త సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ఇలాంటి సమయంలో ఇబ్బందులను అధిగమించేందుకు ప్రయత్నిస్తారు. అంతేకాదు, సంక్షోభ సమయం నుండి సంతోషం వైపు కూడా అడుగులు వేస్తారు. అయితే కొన్నిసార్లు ఇలాంటి విషయాల్లో విఫలమవుతూ ఉంటారు. ఇలా తమ జీవితంలో ఏది జరిగినా పాజిటివ్గానే తీసుకునేవారు అతి తక్కువ మంది ఉంటారని చెప్పొచ్చు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం life గురించి 12 రాసులు ఏమనుకుంటున్నాయి, వాళ్ళు ఎలాంటి విషయాలు జీవితం నుంచి గ్రహిస్తారు, జీవితం నుంచి ఏం నేర్చుకుంటారని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారి జీవితం పట్ల పూర్తి అవగాహనతో అయితే ఉండరు. అందుకే వీరు కొన్నిసార్లు ఆతృతతో నిర్ణయాలు తీసుకుంటారు. అయితే తర్వాత వారు చేసిన పొరపాట్లను గుర్తిస్తారు. కానీ వీరు life లో ఏదైనా కొత్త కొత్త సవాళ్ళు ఎదురైతే వాటిని ఎదుర్కొనేందుకు చాలా చురుగ్గా పనిచేస్తారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారి life ని చాలా లైట్గా తీసుకుంటారు. వీరి జీవితం గురించి ఇతరులకు సలహాలు, సూచనలు చేస్తూ ఉంటారు. అంతేగాని వీరు మాత్రం వాటిని పాటించరు. వీరు ఎల్లప్పుడూ సేఫ్ జోన్ చూసుకుంటారు. కష్టాలను ఎదుర్కోవడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. ఇక మిథున రాశి. మిథున రాశి వారి జీవితాన్ని చిన్న కోణంలో చూస్తారు. వీరు చాలా విషయాల్లో రెండు నాలుకల ధోరణి అవలంబిస్తారు. వీరికి life పెద్దగా అవగాహన అయితే ఉండదు. వీరి పరిస్థితులను ఒక్కో మాదిరిగా ప్రవర్తిస్తారు. వీరికి ఏ విషయం పట్ల స్పష్టత ఉండదు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి జీవితం గురించి చాలా భావోద్వేగంగా ఉంటారు. వీరు ఎక్కువగా కలలు కంటూ ఉంటారు. వీరు చాలా విషయాలు హ్యాపీగా ఉంటారు. వీరికి సంగీతం వినడం అంటే చాలా ఇష్టం. వీరు కలల్లోనే ఎక్కువగా బతుకుతూ అదే నిజమని అనుకుంటారు. ఇక సింహరాశి. సింహరాశి వారు చాలా విషయాలు ధైర్యంగా ఉంటారు. వీరి జీవితంలో ప్రతి విషయాన్ని చాలా తెలివిగా వ్యవహరిస్తారు. life లో వీరికి ఎప్పుడు ఏమి కావాలనే విషయంపై చాలా స్పష్టత ఉంటుంది. వీరి విజయానికి అదే కారణమవుతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారి జీవితంలో ఏమి కావాలన్నా చాలా క్లారిటీతో ఉంటారు. వీరు ఏమి కోరుకున్నా సాధించే సత్తా వీరిలో ఉంటుంది. వీరు ఏమి కావాలనుకున్న ప్రతిదీ సాధించాలనే పట్టుదలతో ఉంటారు. ఇలాంటి కారణాల వల్ల ఇతరులతో గొడవలు వస్తూ ఉంటారు. వీరు ఏదైనా కోరుకున్నప్పుడు అది జరగకపోతే చాలా నిరాశ పడతారు. ఇక తులారాశి. ఈ రాశి వారి జీవితంలో ఎక్కువగా పగటి కలలు కంటూ ఉంటారు. వాటి నుండి బయటకు రావడానికి ఎక్కువగా ఇష్టపడరు. రియల్ life గురించి వీరికి ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరు వ్యక్తిగత అలంకరణకు ఎక్కువగా టైం కేటాయిస్తారు. నలుగురిలో వీరు ప్రత్యేకంగా కనిపించేందుకు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారి జీవితం గురించి ఏమి ఆలోచిస్తారనేది ఎవరికి అర్థం కాదు. వీరి ఐడియాలు చాలా భిన్నంగా ఉంటాయి. వీరు ఎక్కువగా ఇతరులను గమనిస్తూ ఉంటారు. వీరు భావోద్వేగాలను కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి life పై ఎక్కువ క్లారిటీ ఉంటుంది. వీరు life లో ఏం అనుకుంటారో అది ఖచ్చితంగా సాధిస్తారు. వీరు చాలా విషయాల్లో నిజాయితీగా ఉంటారు. వీరికి life విషయంలో కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారి జీవితంలో శనిగ్రహ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ కారణంగా వీరి life లో ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి. అందుకే వీరు కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. వీరి లక్ష్యాలను పెద్దగా పెట్టుకుంటారు. వాటిని సాధించడానికి నిత్యం కష్టపడుతూ ఉంటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారి జీవితం విషయంలో చాలా భిన్నంగా ఉంటారు. వీరిలాంటి వారు ఇంకొకరి లోకంలో ఉండరని భావిస్తూ ఉంటారు. వీరు ప్రతి విషయంలో చాలా డిఫరెంట్గా ఉంటారు. వీరు కూడా ఒక్కొక్కరు ఒక్కోసారి ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక మీనరాశి. మీనరాశి వారు life ను చాలా డీప్గా థింక్ చేస్తారు. జీవితం గురించి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అందులో ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది అనే విషయాలను లెక్కిస్తారు. అయితే వీరు ఇతరులను అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. సో ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా జీవితం నుంచి కొత్త కొత్త విషయాలు కానీ లేదంటే పాత విషయాలు కానీ ఏదైనా సరే వాళ్ళ అనుభవాన్ని బట్టి మరి కొత్త కొత్త విషయాలను గ్రహించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఏ రాశి వారు ఎలా ఉంటారని చెప్పబడింది. ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.